నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఏందిరా డీసీ నిండా చేపలు తెచ్చినవా? ఓయ్ నాయ కాదన్న స్వామి, చేపలు అమ్ముకోవడానికి ఒక అక్క మా ఊరికి వస్తే ఒరే వచ్చింది కానీ నీ గొంతేమైందిరా?
చేప
వారం రోజుల నుంచి జలుబు చేసినట్టు అయిందన్న. నానా గడ్డి తింటే జలుబు చేయక ఏం చేస్తుందిరా? ఇదొక్క వీడియో ఎట్టొకటి అడ్జస్ట్ అవ్వండి.
ఆ
సరే కానీ చెప్పు. ఆ చేపలు అమ్ముకునే అక్క దగ్గర చేపలుంటే తీసుకున్నా.
శీలావతి ఆ
ఆ చేపలు కేజీ నూట ముప్పై రూపాయలు అంట. నాకు ముక్కలు కోసిచ్చి గంప పైన పెట్టుకుని చేపలమ్మో చేపలు అనుకుంటా పోయింది. ఆమె పోయింది కానీ నువ్వేం చేస్తున్నావు వాటితో? aritaku chepa ముక్క తందూరి అన్నావు. అరిటాకులో చేప ముక్క తందూరి. నువ్వు ఆ చైనా వాళ్ళకంటే దారుణంగా ఉండవేంద్రా స్వామి? అయినా అది ఎట్రా, నేను ఎప్పుడు పేరు కూడా లేదా? అరిటాకు ముక్కలకి నూనె పూసి దానిపైన ముందుగా మసాలా పూసుకున్న చేప ముక్కను పెట్టుకొని పై నుంచి ఒక రొంత నిమ్మదబ్బ పిండి దాన్ని పొట్లం లాగా మడిసి అరిటాకు నారతో గట్టి కట్టి పక్కన పెట్టుకొని ఆ తర్వాత బట్టీలో సిదుగులేసి మంటేసుకొని కర్రల నుంచి బొగ్గులు పడిన తర్వాత మెస్ పెట్టుకొని ఆ మెస్ పైన అరిటాకు పొట్లాలు పెట్టి వాటిని చేత్తో అటు ఇటు తిప్పుకుంటా ఆ అరిటాకు పొట్లాలు దోరగాలిన తర్వాత బయటికి తీసుకుంటే అరిటాకులో చేప ముక్క తందూరి అయితే రెడీ అయిపోద్ది.
దాని పై దాన్ని అరి ఆ కర్ర ఆ వాట్ అరి
ఆ దోరగాలిన చేప ముక్కను చీలుస్తుంటే మా ఊర్లో ఉంటే బుడ్డ పిల్లకాయలు అన్న మేము కూడా తింటామంటే ముళ్ళులు తీసేసి తలా ఒక రొంత ఇచ్చిన వాళ్ళు ఆ చేపను తిని సూపర్ సూపర్ అంటున్నారు.
మా అచ్చి ముళ్ళు
కానీ.
ఉంటా.